Hello friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు టాటా టియాగోను టాటా మోటార్స్ ఆవిష్కరించింది. Tata Tiago updated front end design, కొత్త కలర్ ఆప్షన్లు, మరిన్ని ఫీచర్లు పొందు పొందుపరిచారు. రెండు వేల ఇరవై ఐదు టాటా టియాగోను టాటా మోటార్స్ ఆవిష్కరించింది. రెండు వేల ఇరవై ఐదు టాటా టియాగో ఐసీఈ ప్రారంభ ధర నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి, ఎలక్ట్రిక్ మోడల్ ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఐదు టాటా టియాగో చిత్రాలను టాటా మోటార్స్ తన సోషల్ మీడియా ఛానల్లో వెల్లడించింది. ఎక్స్టీరియర్ వివరాలను వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు మోడల్ కూడా చాలా వరకు అవుట్ గోయింగ్ మోడల్ మాదిరిగానే ఉంటుంది. అలాయ్ల డిజైన్ను, రూఫ్ పై షార్క్ ఫిన్ యాంటీనాను కొనసాగించారు. రెండు వేల ఇరవై ఐదు టియాగోను భారత మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పోలో ఆవిష్కరించే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు టాటా టియాగో ఐసీఈ ప్రారంభ ధర నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు, ఎలక్ట్రిక్ మోడల్ ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతోందని సోషల్ మీడియా పోస్ట్ పేర్కొంది. రెండు వేల ఇరవై ఐదు టియాగో ఫ్రంట్ ఎండ్లో చాలా మార్పులు ఉండొచ్చని తెలుస్తోంది. వాటిలో ఫ్రంట్ గ్రిల్ డిజైన్ మార్పు, అప్డేటెడ్ ఫ్రంట్ ఫాసియా డిజైన్ ఉండే అవకాశం ఉంది. ఎల్సిడి హెడ్ ల్యాంప్స్, ఫ్రంట్ బంపర్లను కూడా అప్డేట్ చేశారు. టాటా మోటార్స్ రెండు వేల ఇరవై ఐదు టియాగోతో రానున్నట్టు తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు టాటా టియాగో ఫీచర్ ఫ్రంట్లో పెద్ద అప్డేట్లను తీసుకురాబోతోంది. కారు ఇంటీరియర్ కొత్త కలర్ స్కీమ్లతో వస్తోంది. కొత్త మెలంజ్ ఫ్యాబ్రిక్ అప్హోల్స్టరీని స్టాండర్డ్గా అమర్చనున్నారు. డ్రైవర్ సీట్ హైట్ అడ్జస్టబుల్గా ఉండనుంది. క్యాబిన్ ఆటో క్లైమేట్ కంట్రోల్ను కలిగి ఉంటుంది. టియాగో పూర్తిగా డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్తో పాటు టాటా స్మార్ట్ స్టీరింగ్ వీల్తో ప్రామాణికంగా ఉంటుంది. హై ఎండ్ వేరియంట్ల కోసం పది పాయింట్ రెండు ఐదు అంగుళాల ఫ్లోటింగ్ టచ్ స్క్రీన్తో ఇన్ఫోటైన్మెంట్ కోసం మూడు ఎంపికలను తీసుకురానుంది. ఇందులో పూర్తిగా wireless Android Auto, Apple CarPlay ఫీచర్లు ఉంటాయి. సేఫ్టీ పరంగా అప్డేటెడ్ టాటా టియాగోలో డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, A B S with E B D, electronic stability control system ఉంటాయి. ఈ కారులో auto L C D head lamps, cruise control, hill hold control, T P M S, rear parking camera ఉన్నాయి. పిల్లలను తీసుకురాదని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు మోడల్తో కూడా అదే one point two litre Revotron engine ఉంటుంది. Five speed manual gear box లేదా ఏఎంటీతో జత చేయబడే ఈ ఇంజిన్ గరిష్టంగా eighty four B H P power, one thirteen N M గరిష్ట టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. సిఎన్జి వేరియంట్లు seventy two B H P power, ninety five N M torque ఉత్పత్తి చేస్తాయి. రెండు వేల ఇరవై ఐదు టాటా టియాగో ప్రస్తుతం మోడల్కు చాలా దగ్గరగా ఉంది. అందుబాటులో ఉన్న వివరాల ప్రకారం ఐసీఐ ఆధారిత వేరియంట్లు నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతాయి. ఎలక్ట్రిక్ మోడల్ ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ప్రస్తుత మోడళ్లు కూడా ఇవే ధరలకు లభిస్తున్నాయి. టియాగో ఐసీఎన్జీ ప్రారంభ ధర ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలుగా ఉంది. టియాగో అదనంగా సరికొత్త ఎక్స్జెడ్ ప్లస్ వేరియంట్లను పొందుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.